హాయ్ ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాము. పచ్చి రొయ్యలు శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. పసుపు ఉప్పు వేసి కడిగేసి తీసుకోవాలండి. కడిగి పెట్టిన రొయ్యలు తీసుకుందాము. ఇప్పుడు వీటిపైన సాల్ట్, పసుపు, కారం, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని రొయ్యలకు పట్టేలాగా ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి ఎప్పుడు ఫ్రెష్గా చేసుకుని చాలా బాగుంటుందండి. కొన్ని మిరియాలు వేసుకుని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ గిన్నెలో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అండి, వన్ స్పూన్ గసగసాలు వేసుకోవాలండి. గ్రేవీ బాగుంటుందండి. పది జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టమాటాలు తీసుకుందామండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు దీంట్లో రెండించులు దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని కొద్దిగా వేగనివ్వాలండి. ఇవి వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ని మధ్య మధ్యలో వేయించుకుంటుంటే సరిపోతుందండి. కరివేపాకు వేసుకుందాము. చిటికెడు పసుపు వేసుకుందామండి. అంతా వేపుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. అంతా వేగిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్నాం కదండి, అది వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఏ కర్రీ మసాలా అంతా వేగిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదండి, చివరిలో టమాటాలు, ఆ టమాటా మిశ్రమం వేసుకుని బాగా వేపుకోవాలి. టమాటా తొందరగానే వేగిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేరింది కదండి. ఇప్పుడు అంతా వేగిపోయింది.
వన్ స్పూన్ మసాలా పౌడరు, రుచికి సరిపడినంత సాల్ట్, కారం వేసుకోవాలండి. అంతా వేపుకుందాము. ఈ గ్రేవీకి మసాలా పట్టేలా అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర వేయించిన పౌడర్ వేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేస్తే అంతా మగ్గిపోతుందండి. ఇప్పుడు మసా మసాలా పెట్టుంచుకున్న రొయ్యలు వేసేసుకుందామండి. ఈ రొయ్యలు వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలండి. రొయ్యలకి మిశ్రమం అంతా పట్టేలాగా. రొయ్యలు వచ్చేసి తొందరగానే ఉడికిపోతాయండి. ఇప్పుడు ఈ మసాలా అంతా రొయ్యలకు పడుతుంది. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. ఈ గ్రేవీ అంతా రొయ్యలకు పట్టేలాగా. వాటర్ వేసుకుని మూత అయితే పెట్టేసానండి. టెన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన రొయ్యల కర్రీ ఎంత సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.